హాయ్ అండి, నేనైతే ఉల్లిగారెలు చేసుకుంటున్నానండి. నాకు ఒక సబ్స్క్రైబర్, అక్క మీరు ఉల్లిగారెలు ఎలా చేసుకుంటారో వీడియో పెట్టండి అక్క అన్నారు. అందుకనే నేను పెడుతున్నాను. నేనైతే మినపరుబ్బు ఆడుకున్నాను. 3 ఉల్లిపాయలు అనేది చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకున్నాను. దాన్ని బాగా కలుపుకున్నాను. నేను ఆల్రెడీ కళాయిలో ఆయిల్ పెట్టేసి అనేది పెట్టుకున్నాను. నేనైతే నాకు ఆల్రెడీ వడలు వచ్చాను. ఇంతకుముందు నేను అనేది ఆ టీజాల మీద వేసేదాను. కానీ నాకైతే నార్మల్గా కూడా నాకు వేసుకోవడం వచ్చు అని చెప్పేసి నేను నార్మల్గా అనేది ఇప్పుడు వేసేసుకున్నాను. ఆల్రెడీ గారెలు సగం ఫ్రై అయిపోయి దాన్ని కూడా తిరగేసేస్తున్నాను. ఆల్రెడీ గారెలు అనేది ఫ్రై అయిపోయి నేను ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకున్నాను. దీనికి కాంబినేషన్గా నేను ఈరోజు చట్నీ చేయలే, బఠానీ కర్రీ చేశాను. కానీ ఇలా చేసేసుకోండి, కానీ టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయండి ఉల్లిగారెలు. కానీ చాలా వేడి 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 వేడిగా ఉన్నాయి. నేను వేడి వేడిగా మనం టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్.